కదా. ధనత్రయోదశి నాడు పాటించవలసినవి కొన్ని నియమాలలో మొదటిది దీపాన్ని వెలిగించడం. మేడపైన దక్షిణ దిగ్భాగంలో ప్రత్యేకంగా దీపాన్ని యమదీపం అన్న పేరిట ఈరోజు ప్రారంభం చేయాలి. ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, యమద్వితీయ ఐదు రోజులు కూడా ఈ దీపాన్ని వెలిగించాలి. ప్రత్యేకించి ఈరోజు సాయంత్రం సూర్యాస్తమయం కాకంటే పూర్వమే ప్రధాన ద్వారానికి ఇరువైపులా దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు తూర్పు ముఖం చూసేటట్లుగా ఉంటే శ్రేష్టం. కుదరని పక్షంలో ఒక దీపాన్ని మరి ఒక దీపం ఎదరెదరుగా ఉండేలాగా చూసుకోవాలి. మూడవది, ఇంట్లో ఉండే బంగార వస్తువులు ఏమైనా ఉంటే వాటన్నింటినీ కూడా దేవతా గృహంలో నీళ్లల్లో పెట్టాలి.